నమస్తే, welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం వార్తలు చదువుతుంది యమున.
రాజ్యాంగం ఏర్పడ్డ తర్వాత బీసీ కులగణన చేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నారు. తెలంగాణ ప్రజలు కూడా ఎంతో హర్షిస్తున్నారు. ఏ ఇంతవరకు కూడా ఎన్నో ప్రభుత్వాలు కూడా అధికారం ఉండి కూడా చేయలేని పనిని ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో మహబూబ్ నగర్లో పాదయాత్ర చేసినప్పుడు ఇక్కడ చెప్పడం జరిగింది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత మొట్టమొదటిగా బీసీ కులగణన చే చేపడతామని చెప్పిండు. అదేవిధంగా ఆయన బాటలోనే ఈరోజు మన తెలంగాణ ముఖ్యమంత్రి, రెండవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు అగ్రకులమైనా సరే అతను ఈరోజు బీసీ రాజ్యాధికారం రావాలంటే బీసీలకు న్యాయం జరగాలని ఈరోజు బీసీ కులగణన చేపట్టి ఈరోజు తెలంగాణ ప్రజలకు అందరూ కూడా న్యాయం చేసే విధంగా సాధించారు. ఇటు ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజల తరఫున కూడా బీసీల కుల అగ్రకుల అగ్రకుల వర్గాలను కూడా రేవంత్ రెడ్డి గారికి ఈరోజు కృతజ్ఞత తెలియజేస్తున్నాం. పెద్ద ఎత్తున కూడా రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నిక ఎన్నికలు కూడా బీసీలకు అధిక శాతం టికెట్లు కేటాయించి బీసీల రాజ్యాధికారం దిశగా తీసుకుపోవాలని కూడా గౌరవనీయులు రే రేవంత్ రెడ్డి గారిని మేము కోరుతున్నాము. ఈ సందర్భంగా తెలంగాణ ప్రజల తరఫున, ఓబీసీల తరఫున పట్టణ అధ్యక్షుడు బండి మల్లేష్ ఈ విధంగా ఈ ఓబీసీల తరఫున కూడా ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఓకే. బీసీ కులగణన తెలంగాణ రాష్ట్రంలో ఏబిసిడి వర్గీకరణ చేసినందుకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలంగాణలో గత ప్రభుత్వం ఏదైతే బీసీ కులగణన చేస్తా అని చెప్పనని, సకం సమగ్ర కుటుంబ సర్వే చేస్తా అని చెప్పనని మాట ఇచ్చి ఒక్కరోజు సర్వే చేసిండు. ఒక్కరోజు సర్వే తీసుకొని వచ్చి ఆ ఫైల్ అంతా మూసుకోబెట్టి ఫైల్ పెట్టుకున్నాడు ఉన్నాడు. మరి కనీసం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా రేవంత్ రెడ్డి గారి, మా సీఎం గారి నాయకత్వంలో ఆయన మాట ఇచ్చి మాట ఆ మాట హామీ నిలబెట్టుకొని ఈరోజు బీసీ వర్గీ బీసీ కులాలకు ఏబిసిడి వర్గీకరణ చేయడం వల్ల బీసీలందరూ కూడా ఎంత ఏ కులంలో ఎంత పాపులేషన్ ఉందనేది ప్రతి వారికి దేశవ్యాప్తంగా తెలిసింది. ఈ విధంగా ఇదే ఇదే మనం చేసే ఏదైతే కార్యాచరణ ప్రతి రాష్ట్రంలో చేస్తే బీసీలందరూ కూడా ఎంత పాపులేషన్ ఉందనేది ప్రతి దేశవ్యాప్తంగా అందరికీ తెలుస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మత్స్యకారుల సంఘం జిల్లా అధ్యక్షుడు గంజాంజనేయులు.
దిక్కు దిక్కున ఒక కణం, రేవంత్ రెడ్డి అన్న ఒక నిప్పు కణం. సాధించాం సాధించాం, ఈరోజు వర్గీకరణ సాధించాం. రేవంత్ రెడ్డి అన్న రాజకీయ ప్రస్తావన తీసుకుంటే జెడ్పీటీసీ నుంచి సీఎం వరకు నా కులం ఉందో లేదో నాకు తెలియదు, కానీ నా ఎంబడి ఎస్సీ మాదిగలు ఉన్నారని చెప్పిండు అన్న. ఈరోజు వర్గీకరణ చేయడం చాలా సంతోషంగా ఉంది. అన్న ఎంట అన్న గుండె అయితే మేము ఊపిరి ఎస్సీ మాదిగలం. ప్రతి ఒక్క ఎస్సీ మాదిగ రేవంత్ రెడ్డి గారి ఫోటో ఇంట్లో పెట్టుకోవాల్సిందిగా చార్కొండ వెంకటేష్ అన్న పిలుపునిచ్చాడు. అదేవిధంగా ప్రతి ఒక్క ఎస్సీ మాదిగ వాళ్ళ ఇంట్లో రేవంత్ రెడ్డి అన్న ఫోటో కంపల్సరీ పెట్టుకోవాల్సిందే. అంబేద్కర్ ఫోటో, జ్యోతిరావు పూలే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా రేవంత్ రెడ్డి సీఎం గారి ఫోటో కూడా కంపల్సరీ ఇంట్లో పెట్టుకోవాల్సిందే. ఎస్సీ వర్గీకరణ అంటే ముప్పై సంవత్సరాల తర్వాత ఇంత దిశ ఒక నిప్పు కణం లాగా డిసిషన్ తీసుకోవడం అంటే మామూలు విషయం కాదు. అది కేవలం పాలమూరు ముద్దు బిడ్డ టైగర్ రేవంత్ రెడ్డి అన్నకే సాధ్యం. జై రేవంత్ అన్న! సాధించాం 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 సాధించాం.
వర్గీకరణ సాధించాం, వర్గీకరణ సాధించాం.